ఎవరు చెప్పారు సార్ మీకు క్రికెట్ ఏజ్ లేదని? అది కూడా ఈ ఏజ్ లోనే ఆడాలి. మాట్లాడడం అయిపోయిందా?
ఇంకా ఉంది సార్.
ఎంతసేపు పడుతుంది?
మార్చి వరకు అవుతుంది సార్.
ఇంకో 5 ఓవర్స్ ఉన్నాయి, అదైన తర్వాత మాట్లాడొచ్చు.
అదే చెప్తున్నాను సార్, ఎగ్జామ్ అయ్యాక ఏప్రిల్లో పంపిస్తాను. 5 కాదు 50 ఓవర్లు ఆడించండి ప్లీజ్.
ఏం జోక్ చేస్తున్నారా? జనవరిలో మ్యాచ్ ఉంది సార్.
వీడికి లెక్కలు సింగిల్ డిజిట్ కూడా రావట్లేదు సార్. రై నువ్వు వెళ్ళి బ్యాక్ తీసుకురా, వెళ్ళు వెళ్ళు. Sir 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 please please. ఇక్కడ చూడండి సార్, ఇది మామిడికాయ పచ్చడి. చేయడానికి 3 గంటలు పడుతుంది, అమ్మితే 50 రూపాయలు వస్తుంది. నేను గ్యారంటీ. వీడిని ఇక్కడ వదిలేస్తాను సార్ జనవరి దాకా. స్టేట్ టీంలో ఛాన్స్ దొరుకుతుందా సార్? మీరు గ్యారంటీనా సార్? ఏం సార్ ఇది తడి చేయి తగిలితే తప్ప పాడబోదు, సంవత్సరం ఉంటుంది. నేను గ్యారంటీ, మీరు గ్యారంటీ ఇవ్వగలరా? వాడిని ఇక్కడే వదిలేసి వెళ్తాను. రై రా
రే కార్తిక్,
రా sir, please sir, please please. ఎక్కు. చాలా బ్రైట్ స్టూడెంట్ సార్, మ్యాథ్స్లో మాత్రమే కొంచెం వీకు, మీరే చూసుకోవాలి.
Okay, don't worry, will take care of him.
Thank you sir.
Babu, go inside, sit in class.
వెళ్ళరా వెళ్ళరా వెళ్ళు వెళ్ళు వెళ్ళు.
వెళ్ళి కూర్చోమ్మా.
ఇంకో 1 అవర్లో వచ్చి తీసుకెళ్తాను sir.
Okay, it's all right sir.
Thank you sir, thank you. మా వాడు వెరీ బ్రైట్ స్టూడెంట్ మేడం, ఈ ఫిజిక్స్లో మాత్రమే కొంచెం వీకు. ఇప్పుడు మీరు ఉన్నారుగా, ఏం ప్రాబ్లం లేదు.
నేను చూసుకుంటాను, you don't worry.
Thank you, thank you, thank you. తర్వాత మామిడికాయ పచ్చడి బాగుంటుంది.
వద్దండి.
లేదు మీరు ట్రై చేయాలి. మీరు చూడండి.
Thank you.
కూర్చోరా, కూర్చో కూర్చో కూర్చో. Thank you madam, thank you very much.
Thank you. What's your name?
My name is Karthik.
What's your problem in physics?
అర్థం కావట్లేదు మ్యామ్.
అన్నయ్య, రేపటి నుంచి ఉదయాన్నే లేవాలి. 6 o'clockకి మ్యాథ్స్ ట్యూషన్, అటు నుంచి అటే స్కూల్కి, సాయంత్రం స్కూల్లోనే స్పెషల్ క్లాస్, అక్కడి నుంచి నేరుగా ఫిజిక్స్ ట్యూషన్, 8 o'clockకి సముద్రం అంకల్ తెలుగు నేర్పిస్తారు.
మరి నేను క్రికెట్ ఎప్పుడు ఆడాలి?
ఎగ్జామ్కి ఒక్క నెలే ఉందన్నయ్య, టైం లేదు. పాపం నాన్న, నువ్వు బాగా చదివి మంచి పేరు తెచ్చుకోవాలనే కదా నాన్న కష్టపడుతున్నాడు. ట్రై చేస్తే ఈజీగా చదవచ్చు, ట్యూషన్కి వెళ్తే ఇంకా ఈజీ. నేను కూడా నీకు హెల్ప్ చేస్తానయ్యా.
సరే,
ఏ కార్తీక్, సండే రోజు చదివేంట్రా?
మీ ఫ్రెండ్ హిట్లర్ ఉన్నాడు కదా, ఆయన అడగండి.
ఎన్నిసార్లు చెప్పాను మీకు ఫోకస్ లో ఉండాలని? క్రికెట్ ఆడుతున్నారా, తమాషా చేస్తున్నారా? Be serious. సరదా అయిపోయింది అందరికీ. ఎన్నిసార్లు చెప్పాను బాల్ మీద ఫోకస్ చేయమని, మైండ్ ఎక్కడో పెట్టు. ఏ మీరు ప్రాక్టీస్ చేయండి, నేను ఇప్పుడే వస్తాను.
హలో సార్, ఈ నెల మీ ఫీజు ఇద్దామని వచ్చాను.
కార్తీక్ కోచింగ్ ఇవ్వడమే నా ఫీజు, అది వదిలేయండి. కార్తీక్ 5 రోజులుగా కనపడటం లేదే. డిస్ట్రిక్ట్ లెవెల్ మ్యాచ్ ఉంది, ప్రాక్టీస్ అవసరం. తన ఒంట్లో బాగాలేకపోయినా వచ్చేవాడే. What happen to him?
అదే వాడికి నెక్స్ట్ ఇయర్ పబ్లిక్ ఎగ్జాము, అందుకే.
అయితే
కార్తీక్ ఇంకా క్రికెట్ ఆడడానికి రాడు.
Are you mad? He's more a sports guy than a regular student. వెంటనే ప్రాక్టీస్ పంపించండి.
సార్. వాడు స్కూల్ బుక్స్లో కూడా క్రికెట్ ఆడుతున్నాడు సార్. ఇక చాలు సార్. చాలా కష్టపడి ప్రిన్సిపల్ దగ్గర టైం తీసుకున్నాను. ఇప్పుడే వాడిని ట్యూషన్లో చేర్చాను.
కార్తీక్ ఇష్టమైన క్రికెట్ వద్దని ఇష్టం లేని చదువుని ఫోర్స్ చేస్తే బుర్రకేం ఎక్కదు. నీ కొడుక్కి క్రికెట్ అంటే ప్రాణం. అతని ప్రతిభను గుర్తించండి. నేను ఎంతో మందికి కోచింగ్ ఇచ్చాను. నేను చెప్తున్నాను sir, he such a super player.
నేను ఒప్పుకుంటాను sir, Karthik super player, cricket super game. కానీ నేను ఒక సాధారణమైన క్లర్క్. ఇవన్నీ మాకు సరిపడవు సార్. వాడు క్రికెట్లో తెచ్చుకునే రన్స్ కన్నా చదువులో తెచ్చుకునే మార్క్సే ముఖ్యం సార్.
మీరు నేను చెప్పింది అర్థం చేసుకోవట్లేదు.
సార్ ప్లీజ్ ప్లీజ్ అర్థం చేసుకోండి సార్. వాడికి క్రికెట్ కాదు, చదువు ముఖ్యం. జీవితంలో గెలిచినా పర్వాలేదు, ఓడిపోయినా పర్వాలేదు అనుకునే వాళ్ళకి క్రికెట్ ఓకే సార్. కానీ నా కొడుకు ఓడిపోకూడదు సార్. ఇంకొన్నాళ్ళు వాడి క్రికెట్ వద్దు సార్, ప్లీజ్ ప్లీజ్.
రై, ఎన్నిసార్లు చెప్పినా అర్థం కదా మీకు? ఇడియట్.
హలో,
నల్లిని మాట్లాడుతున్నాను.
చెప్పండి.
కొంచెం మాట్లాడాలి, వెంటనే మా ఇంటికి రండి.
ఏదైనా ఫోన్లోనే చెప్పండి ప్లీజ్.
కావేరి ఇప్పుడు మా ఇంట్లోనే ఉంది, త్వరగా రండి.
కావేరి బయటకు రామా.
లోపలికి రండి.
కావేరి బయటికి రా.
స్కూల్ నుంచి కడుపులో నొప్పున వచ్చేసింది.
ఏమైంది?
మంచి విషయమే, రండి.
చేసుకోరేంటి? రాను రాను రాజుగారు గుర్రం గాడిదైనట్టు క్రితంసారి కన్నా ఈసారి మరీ అధ్వానం.
మేము ఎంతో ట్రై చేసామండి సార్. వీడు 17 టేబుల్ కూడా కరెక్ట్గా చెప్పలేడు, 2 పేజీలు కూడా కంఠస్థం చేయలేడు వీడు. అలాంటిది ఫుల్ పుస్తకం చదివి ఎలా ఎగ్జామ్ రాస్తాడు అనుకుంటున్నారు? వీడు పనికిరాడు సార్.
బాగా చదివేవాడే సార్. వాళ్ళ అమ్మ పోయిన తర్వాత నేనే బాగా చూసుకోలేకపోయాను. కొంచెం శ్రద్ధగా చెప్పిస్తే టాప్కి వచ్చేస్తారు సార్, టాప్.
తల్లిదండ్రులందరికీ తమ పిల్లలు అబ్దుల్ కలాంలే. 3 రోజులు క్యూలో నిలబడి అప్లికేషన్ తీసుకున్నప్పుడు ఇది మంచి స్కూలు. మీ వాడు సరిగ్గా చదవట్లేదు అంటే చెడ్డ స్కూల్. పైగా శ్రద్ధగా చదివించట్లేదు మాకు అడ్వైజులు.
అయ్యయ్యో, నేను స్కూల్ గురించి తప్పుగా అనట్లేదు సార్. మిగతా తల్లిదండ్రులాగా నేనే దగ్గరుండి చదివించలేకపోతున్నాను. తప్పు నాదే సార్, తప్పు నాదే. ఇప్పుడు ట్యూషన్లో జాయిన్ చేశాను సార్, ట్రై చేస్తున్నాడు. ఇంకొంచెం టైం ఇవ్వండి సార్, ఇంకొంచెం టైం.
మిస్టర్ సుబ్రహ్మణ్యం, మీకు రెండే ఆప్షన్స్. మా అబ్బాయికి పర్సంటేజ్ రావట్లేదు కాబట్టి 9th లోనే ఉంచండి అని లెటర్ రాసిస్తే వాడు ఈ స్కూల్లో చదవచ్చు. లేదా టీసీలో పాస్ అని రాసిస్తాం, వేరే స్కూల్లో ట్రై చేసుకోండి.
తొందరగా డెసిషన్ చెప్పండి, మాకు టైం లేదు. Don't waste our time.
Sir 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 sir, నా బిడ్డ జీవితం సార్. అలా సడన్గా డిసిషన్ తీసుకోకండి సార్. వాటిని ఫెయిల్ చేయకండి సార్. అన్న చెల్లెలు ఒకే క్లాస్లో చదివితే బాగోదు sir. Please sir, please sir, please sir, please sir.
ఇదిగో మీ వాడికి చదువు రాదు, ఎన్నిసార్లు చెప్పాలి? మా స్కూల్ పాలసీ 100% రిజల్ట్స్. ఒక్కరు ఫెయిల్ అయినా మా చైర్మన్ ఒప్పుకోరు. వీడి వల్ల మా స్కూల్ పేరు నాశనం అయ్యేలా ఉంది.
Sir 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 ఇంకొక ఛాన్స్ ఇవ్వండి సార్. వీడి చేత నెక్స్ట్ టెస్ట్ మంచి మార్క్స్ తెప్పించే బాధ్యత నాది sir. Sir please sir, please sir, ఒక్క ఛాన్స్ సార్, ఒక్క ఛాన్స్ సార్.
ఛాన్స్ లేదయ్యా. ఇప్పుడు అడ్మిట్ చేసుకుంటే తర్వాత ఎగ్జామ్స్ పంపించమని ప్రాణం తీస్తారు. ఎంతమంది పేరెంట్స్ చూడలేదు మనం. ఇప్పుడు తలనొప్పి, తర్వాత గుండెనే పేగుతుంటుంది.
సార్ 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 ఒకసారి సార్, మీకు కాల్ పట్టుకుంటాను sir.
వద్దయ్యా వద్దు, అది చెప్తుంటే అర్థం చేసుకోవే.
Sir please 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 sir, నేను తెచ్చుకుంటాను sir.
సర్లే, ఏదో ఒకటి చూద్దాం లేదు.
Sir sir thank you sir, thank you sir, thank you sir.
సరే నువ్వు వెళ్ళు, వెళ్ళవయ్యా, వెళ్ళు, వెళ్ళవయ్య బాబు, వెళ్ళవయ్యా.
మంచి మార్క్స్ తెచ్చుకుంటాను సార్. నేను చూసుకుంటాను, నా బాధ్యత నాది సార్, నేను చూసుకుంటాను.
రామచంద్ర, ఏం మనుషులండి వీళ్ళు? ఎడ్యుకేషన్ సిస్టమే నాశనం చేసేలా ఉన్నారు.
ఏంటి సార్ ఇది? మంత్లీ మంత్లీ కరెక్ట్గా ఫీజు కడుతున్నానుగా, మార్క్స్ మాత్రం రావట్లేదేంటి?
మహానుభావా, మంచి కొడుకును కన్నారు. వీడికి నేను టెస్ట్ పెడితే వాడు నా ఓపికకి టెస్ట్ పెడుతున్నాడు. సరస్వతి యోగం లేదు. I'm really tired of him. I'm sorry. తీసుకెళ్ళండి,
అలా కాదు సార్, మీరు కొంచెం ఇంట్రెస్ట్ తీసుకుని మీరు కొంచెం హెల్ప్ చేస్తే వాడు గట్టెక్కిస్తారు సార్. ప్లీజ్ సార్.
దయచేసి తీసుకెళ్ళండి ప్లీజ్.
సార్ రా రా రా.
పల్లవి.
అసలు చదివితే కదండి మార్కులు వచ్చేది. బాగా నిద్రపోతున్నాడు. నేను టీచర్నా లేక నిద్ర లేపే పని మనిషినా అని నాకే డౌట్గా ఉంది. He's not interested in studies. Please take him.
ఈ ధోని, తెండూల్కర్ వీళ్ళందరినీ బ్యాన్ చేసి ఎక్కడికైనా పంపించేయాలరా. ఒక జనరేషన్ మొత్తాన్ని నాశనం చేసేసారు వీళ్ళు. ఎలా చూస్తారా రోజంతా కూర్చొని క్రికెట్? వేరే పని పాటలేదా మీకు? ఎప్పుడు చూసినా క్రికెట్ క్రికెట్. వాళ్ళు క్రికెట్ ఆడట్లే, మన జీవితాలతో ఆడుకుంటున్నారు వాళ్ళు. పిల్లలకి స్కూల్ ఫీజు కట్టేసరికి రక్తం ఉడికిపోతుంది ఇక్కడ. ఎవరిస్తారా? నా బాబు స్కూల్ ఫీజు, షూజు ఇవన్నిటికీ డబ్బు ఎవడిస్తున్నాడు? ధోని ఇవ్వట్లా. వాడి నాన్న వెంకటరమణ సుబ్రహ్మణ్యం నేను ఇస్తున్నాను. ఒక్కొక్క రూపాయి నా రక్తం, నా చెమట. వాళ్ళకేంటి? వాళ్ళు వేసుకునే బనియను, షూజు అన్నిటికీ వెనక ముందు అడ్వర్టైజ్మెంట్స్. అక్కడ ఎవడో డబ్బు సంపాదిస్తున్నాడు, ఇక్కడ మన పిల్లల జీవితాలు నాశనం అవుతున్నాయి. నా కూతురికి నేను ఇంకా ఏది చేయలేకపోయాను. ఆడుతూ పాడుతూ ఉండే అమ్మాయి సడన్ గా పెద్ద అమ్మాయి అయింది. తన గురించి తలుచుకుంటేనే గుండె భారం అయిపోతుంది. వాళ్ళమ్మ ఉండుంటే గనక నాకు తెలియకుండా ఏదో కొంచెం దాచిపెట్టేది. నాకు ఇప్పుడే అర్థమవుతున్నాయిగా ఇవన్నీ. తిండికి లేకపోయినా సరే చదువుంటే చాలని ధైర్యంగా ఉండేవాడిని. ఇప్పుడు ఆ ధైర్యాన్ని కూడా మట్టిలో కలిపేసింది ఈ క్రికెట్. బ్యాన్ చేసేయాలి వీళ్ళందరినీ, బ్యాన్ చేయాలి, చేయాలి బ్యాన్.
17 1s are 17, 17 2s are 34.
అయ్యో అలా లెక్క పెట్టకూడదన్నయ్య. 17 3 సార్ ఎంతో చెప్పు.
17 1s are 2 are 15, 2 3 are
ఇప్పుడే కదా చదివావు, చూడకుండా చెప్పు.
17 1 are 17, 17 2 are 34, 17 17 3 are.
చెప్పింది ఎన్నిసార్లు చెప్తావు? నీ బుర్రకేం ఎక్కదా? మొద్దానియా నువ్వు?
Mahendra Singh Dhoni 61 test matches, 195 one days, T20s 27. 2011 World Cup final మ్యాచ్లో 79 బాల్స్లో 91 రన్స్ కొట్టి 28 ఇయర్స్ తర్వాత ఇండియాకి వరల్డ్ కప్ తీసుకొచ్చాడు. ఆయన విన్నింగ్ యావరేజ్ 59.79%. క్రికెట్ గ్రౌండ్ విస్తీర్ణం 137 డయామీటర్స్. బ్యాట్స్మెన్కి బౌలర్కి మధ్యలో ఉండే డిస్టెన్స్ 22.56 మీటర్స్. 3 స్టంప్స్ కలిపితే 9 ఇంచెస్. హైట్ 28.5 ఇంచెస్. బాల్ చుట్టుకొలత 9 ఇంచెస్.